మేము నేను పుట్టక ముందు నేను కాదు మా తాత ముత్తాతల నుంచే ఇవాళ మేమేదో అవినీతి చేస్తున్నాను అది ఇదని మాట్లాడుతున్నాడు మా తాత ముత్తాతల నుంచే మాకు ఇన్కమ్ ట్యాక్స్ వేసేసి మా తాత మా తాత మన ఒక ఆంధ్ర రాష్ట్రమే కాదు చుట్టుపక్కల రాష్ట్రాల్లో కూడా వెళ్ళి రైస్ మిల్లో ఆ మిషనరీ ఇక్కడి నుంచి వర్కర్స్ని తీసుకెళ్ళి వర్క్ చేయించారు మా నాన్నగారు ఇక్కడ ఒక ఇండస్ట్రీ పెట్టి వాళ్ళందరికీ కూడా ఎంప్లాయ్మెంట్ కొన్ని వందల మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు వాళ్ళు తయారయ్యి వాళ్ళ యూనిట్లు పెట్టుకుని వాళ్ళు వందల మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చినటువంటి మా తండ్రి గారు వాళ్ళు సంపాదించినటువంటి కష్టార్జుతంతో సంపాదించినటువంటి ఆశలు తప్ప మేము ఎక్కడా కూడా అవినీతి చేసినటువంటి సందర్భాలు అవన్నీ కూడా చెప్ప మీరు మాట్లాడిన ప్రతిదానికి నేను సమాధానం చెప్తా ఇవాళ నువ్వు మాట్లాడుతూ ఉన్నావు ఇసుక దోచేస్తాను తోటలో వెళ్ళరు అయ్యి అంటున్నావు నేను ప్రమాణం చేసి చెప్తా ఇసుకలో ఎక్కడా నాకు సంబంధం లేదని ప్రమాణం చేసి చెప్పడం నేను సిద్ధంగా ఉన్నా నువ్వు ప్రమాణం చేయగలవా నువ్వు రేషన్ బలల్లో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మీరు కొడాలనాని కలిసి సివిల్ సప్లైస్ మినిస్టర్గా కొడాలని ఆయన ఒక నిశాని నువ్వు ఆ రోజున ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా రేషన్ ఏదైతే రేషన్ వెహికల్స్కి సంబంధించి వాళ్ళందరూ అమాయకుల్ని వాళ్ళ పేరు మీద లోన్లు తీసుకుని ఒక్కొక్క వెహికల్ కింద కమిషన్ కొట్టుకుని కోట్లాది వందల కోట్ల రూపాయలు తోచింది వాస్తవం కదా దాన్ని మీద ప్రమాణం చేయగలరా ఇవాళ నా రాముడి గురించి నువ్వు మాట్లాడావు అదే రాముల నుండి ప్రమాణం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా నువ్వు ఉన్నావా రా చౌకుబారి మాటలు మాట్లాడి ఇవాళ విలువలైనటువంటి నాయకులు తయారయ్యారు మీరు చీకొట్టారు మీకు చీకొట్టి నువ్వు పోటీ చేస్తే ఓడిపోతా అని భయవేసి నీ కొడుకుని పెట్టి ఆ కొడుకు అడ్డదారిలో గెలిపించడానికి దొంగపాటాలు అక్రమంగా గోడౌన్లు నిర్మించి నీకు ఇన్కమ్ ట్యాక్స్ ఎస్ఎస్సీని కూడా కాదని చెప్పి రెండు వేల నాలుగులో చెప్పి ఇన్ని సంవత్సరాలు ఏ వ్యాపారం చేయకుండా ఇన్ని వందల కోట్ల రూపాయలకి నీ ఆస్తులు సంపాదించుకుని గోడౌన్లు కట్టుకుని ఆ గోడౌన్లో ఎనిమిది వేల బస్తాలు దోచేస్తే ఇవాళ దాని మీద ఎంక్వైరీకి వెళ్తే నువ్వే చెప్పావు స్టాక్ తగ్గింది మేము డబ్బులు కడతాం ఎక్కడ కూడా మీరు ఇచ్చినటువంటి మీ అగ్రిమెంట్స్లో ఉన్నాయి గోడౌన్స్లో స్టాక్స్లో డిఫరెన్స్ వస్తే మీరు తీసుకునే క్రిమినల్ యాక్షన్స్కి మేము బాధ్యత వస్తామని చెప్పి మీ భార్య గారు సంతకం పెట్టింది వాస్తవా కాదా నేనేమన్నా పెట్టించాన్న కేసు అది దొంగ పట్టాలి సృష్టించింది వాస్తవం కదా ఎంఆర్ ఆఫీసులో ఆ రోజున పట్టాలు కట్టల కట్టలో ఉంటే ఆ రోజున కలెక్టర్ గారు జేసీ గారు గీతాంజ శర్మ గారు ఆ రోజు అక్కడికి రావడం జరిగింది వాస్తవం కాదా ఇవాళ మీరు మా తండ్రి గారు కొన్నారు మేము పొట్ల అప్పటికి ఎలాంటి మనస్తత్వాలు అంటే కులాల మధ్యని చిచ్చి పెడుతున్నారు మతాల మధ్యని చిచ్చి పెడుతున్నారు చివరికి ఎంత దిగజారంటే చివరికి కుటుంబ కుటుంబాలు కూడా తగవలబ దిగారు వీళ్ళు మా నాన్నగారు వీలునామా ప్రకారం మేము పంచుకున్నాం మా నాన్నగారు ఇచ్చినటువంటి వీలునామా ప్రకారం ఆస్తులు పంపకాలు చేసుకుని దాని ప్రకారం వాళ్ళకి వెళ్ళాల్సిన వాటాలు వాళ్ళు తీసుకున్నారు నాకు రావాల్సిన వాటాలు తీసుకున్నారు అందరూ సమా సమానంగానే జరిగింది ఎక్కడ కూడా ఒక్క ఒక్క ఇంచుమారు ఆయన్ని అడిగాను నేను అన్నయ్యని అడిగాను మేము న్యాయబద్ధంగా చేసుకుంటే నువ్వు దాని మీద కామెంట్ చేస్తున్నావు అది కూడా నేను రేపు లేఖలు వెళ్ళబోతున్నా ఆ విషయం మీద అంటే మా కుటుంబాల మధ్య తగద పెడతావు నువ్వు నువ్వే కదా నువ్వు ఒక పెద్ద మనిషిగా ఉండి ఆ రోజున నీ కలుస్తుంది తీసుకో అని చెప్పి రెండు వేల పదహారులో రిజిస్ట్రేషన్ చేసి డబ్బులు రెండు వేల తొమ్మిదిలోనూ మీరు ఇప్పించారు రెండు వేల పదహారులో రిజిస్ట్రేషన్ చేయించారు రూపాయికి మూడు రూపాయలు కట్టించారు నాతో నాకు ఉద్యోగం అని చెప్పిన బతిలాడి తీసుకోమని చెప్పి చెప్పి మీరు ఇవాళ సెట్ వాళ్ళ స్థలాన్ని కొట్టేశానని మాట్లాడుతూ ఉన్నారు ఇంతకంటే నీచం ఇంకోటి ఉంటుందా అదే కాదు ఇవాళ కాంక్రీట్ అంట కాంక్రీట్ తింటున్నాను అంట నేను ఇవాళ ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా నీ ఇలాంటి దుర్మార్గుల కార్యక్రమాల వల్ల రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెడీమిక్స్ ప్లాంట్లు చాలా ఉన్నాయి మన చుట్టుపక్కల నీలాంటి దుర్మార్గుడు వల్ల ఎవరన్నా తల చొక్క వేసుకుని భరించలేవు నువ్వు రియల్ ఎస్టేట్ పెట్టుకునే స్థలాలకి ఇళ్ళ స్థాయి ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళకి ప్లాన్లు ఇచ్చేవాళ్ళు కాదు భయపెట్టేవాళ్ళు ఈ దర్యాపులు ఎక్కడా కూడా రెడీమిక్స్ ప్లాంట్ లేకపోతే డబ్బులు కట్టి మెగా నుంచి కాంక్రీట్ తెస్తే కాంక్రీట్ నేను తిన్నానని మాట్లాడతా అసలు నువ్వు మనిషి కన్నా అసలు వీళ్ళొక దుర్మార్గాలు ఒకసారి చూడండి దేవుడు కూడా చివరికి రామాలయం ఇవాళ తా మా తాత ముత్తాతల నుంచి అక్కడ కళ్యాణం చేసేవాళ్ళు ఎంతోమంది ఆ గుడి కట్టాలని ప్రయత్నం చేశారు ఇవాళ మేము ఒక కమిటీగా ఏర్పాటు అయ్యి అక్కడ దేవాలయం నిర్మాణం చేసుకుంటే దాని మీద నువ్వు కామెంట్ చేస్తా ఐస్ ఫ్యాక్టరీ రాజారత్నపురం నువ్వు కూడా పుట్టి రాజారత్నపురం ఆ దాంట్లో ఉన్నటువంటి కలెక్టర్ గారు అక్కడ ఫ్లాట్లు మా వాళ్ళు తీసుకుని మా నాన్నగారు తాతగారు అక్కడ రైస్ మిల్ మిషన్ తయారు చేసేవాళ్ళు అందులో రైస్ మిల్ ఉండేది అక్కడ చుట్టూ చెరువులు అయిపోతే రైస్ మిల్ నడవట్లేదు అని చెప్పి ఐస్ ప్లాంట్ కింద కన్వర్ట్ చేసుకుని ఇవాళ ఆ ఐస్ ప్లాంట్ రన్ చేసుకుంటామంటే మా అన్న కొడుకులే రన్ చేస్తుంటే అదేదో నేను అక్కడ పొలాలు కొనేసి ఎకరాలు ఎకరాలు కొనేశాను దాంట్లో ఐస్ ప్లాంట్ కట్టానని చెప్పి మాట్లాడుతున్నామంటే ఒకసారి ఆలోచించాలి మనం అందరూ కూడా ఆలోచించాల్సినటువంటి వీళ్ళు మతిస్థిమితో చెడిపోయి ఏదో ఒకటి బురద కలాలి ఏదో ఒకటి చేయాలి ఇలాంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులు ఇంకోసారి చెప్తున్నా నా కుటుంబ సభ్యుల గురించి మాట్లాడితే మటుకి నాలుగు చీరత నగరైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు ఇంటికి వస్తే మర్యాద ఇస్తాం ఇంటికి వస్తే భోజనం పెడతాం ఒక కాఫీ ఇస్తాం అది కూడా తప్పేనా దానికి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాం వాళ్ళ దగ్గర పెట్టుకో కొడుకు అతను ఇంజనీరింగ్ చదువుకుని మచిలిపాట్లో ఒక ఇండస్ట్రీ పెట్టుకుని పది మందికి ఎంప్లాయ్మెంట్ కల్పించడానికి తను ప్రయత్నం చేస్తా ఉంటే ఇవాళ వాళ్ళని రాజకీయాల గురించి మాట్లాడతావా నీకు లేదా గంజాయి వ్యాపారం నేను నా కొడుకుని పంపలా మీకులాగా వాటి చూసిన ఆంబోళ్ళ రోడ్ల మీద వదిలేలా పిచ్చి పిచ్చి వాగుడు వాదితే తాట తీస్తాం గుర్తు పెట్టుకున్నది ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నా మర్యాద ఇస్తే మర్యాదగా ఉంటాం మర్యాద తప్పితే ఇవాళ ఆ రోజున నువ్వు చేసినటువంటి దుర్మార్గం వల్ల నీ పేరు పెడితే నేను ఆ రోజున ముఖ్యమంత్రి గారితో ఇవాళ వచ్చింది కాబట్టి సమయం వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నా ఇదంతా చేసింది పేరు నాని ఆ అమ్మాయికురాళ్ళ భార్య ఆ అమ్మాయికి ఏం తిరిగి మొత్తం దోపిడీ చేసిందంతా పేరు నాని అని చెప్పి మేము డిస్కస్ చేసుకోవడం జరిగింది అలా గౌరవిస్తాం మహిళలను గౌరవిస్తాం మీరు ఇంత నిచానికి ఇది రాజకీయాల కోసం రోడ్డు మీద ఆడవాళ్ళు తీసుకొచ్చే నీచాత సంస్కృతి నిజంగా సిగ్గంపిస్తా ఉంది ఇట్లాంటి మనుషులు మాట్లాడుతున్నా మాటలు ఇవాళ మేము ప్రతిదానికి రూపాయి రూపాయికి అకౌంట్ ఉంది బ్యాంక్ లోన్లు ఉన్నాయి రైస్ మిల్ మేము వాళ్ళు కట్టుకుంది కాదు ప్రతి రూపాయికి లెక్క ఉంది మేము వీధి చేసిన లోన్ తీసుకునే చేసుకుంటున్నాం దీనికి అవినీతి అని చెప్పి తప్పుడు మాటలు మాట్లాడితే పద్ధతి ఉండదని కూడా హెచ్చరిస్తా ఉన్నా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి గురించి నువ్వు మాట్లాడతావా ఆయన వయసు గురించి నువ్వు మాట్లాడతావా సిగ్గు అనిపించట్లా పారిపోయే కోడూరుకి పారిపోయావే ఆ కేసులో బియ్యం కేసులో అడ్రస్ లేకుండా పోయారా తండ్రి కొడుకులతో మొత్తం ఊరే ఇల్లు అంతా సర్దేసుకుని వెళ్ళిపోయారాయితే లాగా ఇప్పుడు మాట్లాడుతున్నావు గురువాళ్ళలో గుద్దుతున్నారని చెప్పి ఇంట్లో పడుకుని నన్ను హౌస్ అరెస్ట్ చేశారని చెప్పి సిగ్గు లేకుండా సిగ్గు సిగ్గుమానటువంటి మాటలు మాట్లాడుతున్నావే అసలు బాబుగారి గురించి మాట్లాడటానికి మీకు అర్హత ఉందా వయసు గురించి మాట్లాడుతూ ఉన్నావు ఇవాళ ఇరవై వేల పద్దెనిమిది వందలు కష్టపడుతూ ఉన్నారు ఇవాళ ఈ వయసులో కూడా ఈ రాష్ట్రం కోసం కష్టపడుతూ ఉన్నారు నీ బీపీ షుగర్లు వేసుకుని ముసుగుదాన్ని పొడుకునే రకం నువ్వు అది అందరూ తెలుసు ఇంటికి వస్తే సమస్యల కోసం వస్తే తలుపులు వేసుకుని గల్లెట్టు పోకున్న రోజులు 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 పడిగావలు పడ్డారా అవన్నీ మాకు తెలుసా తెలియదా బంధుల ప్రజలు తెలియదా అందరికీ తెలుసు ఇవాళ అచ్చోసిన అంబూతులాగా తయారయ్యి ఆ అమ్మాయి గురించి బీసీ కార్డు ఉపయోగించాలని చెప్పి ఏంటి నీచ సంస్కృతి మీరు కాదా అమ్మాయిని దుట్ట రామచంద్రరావు కూతుర్ని పట్టడానికి మీరు ఆ రోజున జప్పిచ్చే కొడాలని నువ్వు జోగి రమేష్ గారు ఈ నాయకులందరూ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఒత్తిడి చేయలేదా మిమ్మల్ని మీ మీద నమ్మకోలేక బందరు వచ్చినా వాళ్ళు కొడతారు పెదనైనా వాళ్ళు కొడతారని చెప్పి గొడ్లవల్లేరులో పెట్టి గెలిపి గెలిచి ఆ అమ్మాయి చెప్పి అని అయితే ఇవాళ మీ మీ స్వయంగా నాకు వాళ్ళ మామగారే వచ్చి చెప్పారు మేము అతను బాధీ షాప్లో ఉన్నాడు బందర్లో షాప్ వస్తే అతనికి షాప్ పెట్టుకుంటాక ఇబ్బంది పెడితే చాలా రకాలు ఒక మూడు నాలుగు చోట్ల పెడితే వాళ్ళకి పర్మిషన్ లేకుండా చేస్తే చివరికి తెలిసిన వ్యక్తులను పట్టుకుని ఎక్కడో ఒక షాప్ పెట్టుకుంటే అది కూడా నడవకుండా చేయడానికి ప్రయత్నం చేశారు మీరు కాదు దుర్మార్గులు ఇప్పుడు మీ అమ్మాయిని బీసీ గౌడ రాష్ట్రం అంతా చేయండి అని చెప్పి రెచ్చగొట్టే కార్యక్రమాన్ని చేటర్ నిజంగా ఇట్లాంటి వ్యక్తులు అసలు అసలు రాజకీయాల కాదు అసలు మనుగోలు సాగించకూడదు ఇల్లు పనికిరారి మీరు పనికిరారే యాభై వేల ఓట్ల ఓడగొట్టారు మిమ్మల్ని వంద నియోజకవర్గంలో నూడా యాభై ఒక సీట్ల నుంచి పదకొండు సీట్లకు దేదార్చారు మిమ్మల్ని ఇదే సంస్కృతి మీరు కొనసాగితే జీరో వైఎస్ఆర్ పార్టీ కేర్ ఆఫ్ జీరో ఎందుకంటే ఏమీ ఉండదు ఇవాళ మేము ప్రజలకు ఇచ్చినట్టు మనం ప్రశాంత్ రెడ్డి చిన్న చూసాం పాప ఆవిడ ఆవిడ గురించి కూడా మాట కదా ఆవిడ నాకు మోటల్స్తుందంటే దానికోసం ఆవిడికి ఆవిడ మహాతల్లి అయిందని చెప్పి మాట్లాడుతున్నాను నేను ఆంధ్ర రాష్ట్రంలో పుట్టిన ప్రతి ఆడబిడ్డ నాకు తెల్లే ఆంధ్ర రాష్ట్రంలో పుట్టిన ప్రతి ఆడపిల్ల నాకు చెల్లె పిచ్చి పిచ్చి వాడు ఆడవాళ్ళ విషయంలో మాట్లాడితే తాట తీస్తాం ఇవాళ ఏదో మేము కాకపోతే ప్రజాస్వామ్యబద్ధంగా మేము ప్రజలకి జవాబుదారుగా ఉండాలి కాబట్టి మీరు రోడ్ల మెత్తా అది గుర్తుపెట్టుకోండి మాకు చేతకాగా కాదు మేము చచ్చి కాదు కానీ మాకు కొన్ని విలువలు ఉన్నాయి నువ్వు అక్రమంగా కేసు కట్టినా మౌనంగా ఉన్నా అక్రమంగా నా మీద ఇంటి మీదకి అనేక సార్లు పోలీసులు పంపించినా మౌనంగా మదనపడ్డాం లోపల కేవలం నువ్వు చేసినటువంటి కార్యక్రమాల వల్ల మా మాయిని పోగొట్టుకున్నాం కానీ ఏ రోజు నేను మాట్లాడలే మానసికంగా ఆయన మీరు అక్రమంగా పెడుతున్నటువంటి కేసులకి నా మీద పెడుతున్నటువంటి కేసులకి కృంగిపోయి ఆయన చనిపోవడం జరిగింది మేము ఎక్కడ కూడా మీకులాగా నీచాతి నీచంగా మాట్లాడడం ఆయన పట్టుకుని నువ్వు ఎన్ని మాట్లాడినావో నాకు తెలుసు కష్టపడి ఆయన కూడా చిన్నప్పటి నుంచి కష్టపడి మాతో పాటు అందరం కలిసి కష్టపడి పైకి వచ్చిన వాళ్ళం ఆకలి బాధలు తెలిసిన వాళ్ళం తర్వాత నిద్ర లేకుండా పని చేయించి వ్యవస్థను నడిపిన వాళ్ళం నువ్వు మా గురించి మాట్లాడతావా ఇవాళ మీరు దోచుకుని ఎంతెంత దోచుకున్నా ఎసుకొని దోచుకోలేదా పామరులో దోచుకోలేదు ఇవన్నీ తెలీదా కొడాలని మీరు అంతా కలిసి ఏ విధంగా దోచుకున్నారో మాకు తెలీదా రాష్ట్ర ప్రజలకు తెలీదా ఇవాళ నేను చూపిస్తా మొత్తం చిట్టా ఉంది బినామీ మీ ఆస్తులు మీ తల్లి మీ అత్తగారి పేరు మీద మీ భార్య గారి పేరు మీద రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు లిస్ట్ ఉంది అవన్నీ కూడా ఎంక్వైరీ జరుగుతున్నాయి అయిపోయింది నేనేవే మాట్లాడేస్తాను నన్ను అరెస్ట్ చేస్తే నాకు సింపతి వస్తుందో అవినీతి చేసిన వాడిని ఎవరు హర్షించరు ఇవాళ మీరు చేసే ప్రతిదీ నోట్ అవుతుంది కౌంట్ అవుతుంది ప్రతిదానికి మూల్యం చెల్లించుకోవాలి ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో మీరు అవమానపరిచినటువంటి విధానానికి ఒకరికి రొంగిలిసిపోయింది ఇంకోడేమో అదేంటి ఏమంటారు దాన్ని జాకెట్ వేసి తిరుగుతున్నాడు అదే బ్యాకెట్ చెల్టు దాన్ని ఏమంటారు నాకు తెలియదు అనే వేసి తిరుగుతున్నాడు నువ్వు నెక్స్ట్ ఇయర్ గో సీటు తిరుగుతుంది ఇట్లాగే మాటే ప్రజలు ఆల్రెడీ పైన చొక్కా ఫ్యాంట్ ఓడిదీ ఇచ్చారు చూసారు కదా మొన్న ఎలక్షన్స్లో నైన్టీ ఫోర్ పర్సెంట్ మ్యాండేట్ ఇచ్చారు నైంటీ ఫోర్ పర్సెంట్ మ్యాండేట్ వాళ్ళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మాకు ఇచ్చారు అలా మేమేం విరవేగట్లేదే మేం మేము తలుసుకుంటే వచ్చిన తొలి రోజు మీరు జై జైల్లో ఉండేవాళ్ళు అలా మేము చేయలేదే నువ్వు బియ్యం కేసు వచ్చిన న్యాయంగా విచారణ చేయమన్నా లేదంటే తెల్లారే నేను తీసుకెళ్ళి లోనేసేవాళ్ళే ఇళ్ళ పట్టాలదు లేదా ఇవన్నీ మేమేమి లాంటరిగా మేం చేసినవి కాదు కదా నువ్వు చేసిన తప్పిదాలే వీళ్ళ ఆస్తుల కేసు ఖచ్చితంగా ఈ చేసినటువంటి దుర్మార్గాలు మీరు చేసినటువంటి అరాచకాలు మొత్తం బయటకు వస్తాయి ఉన్న ఎలక్షన్స్లో మరి ఆ గౌడ సోదరుని మీరు కొట్టలేదా బీసీ బీసీగా వాళ్ళు సుల్తాన్ నగర్లో బ్యానర్ చింపేసి వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టించింది వాళ్ళ బీసీలు కాదా నువ్వు బీసీల గురించి అంటే నిజంగా ఇది చెప్పిన ఇది కులాలకి మతాలకి ప్రాంతాలకి చివరికి కుటుంబాల్లో కూడా పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి ఆ కుటుంబం చూశారు కదా ఆ కుటుంబం ఏం లేదు గొడ్డల పోటు తర్వాత గుండెపోటు చెల్లొచ్చి పట్టుకుంది కాబట్టి మళ్ళీ గొడ్డల వచ్చింది ఆ గుండల పోటు అరెస్ట్ కాకుండా చూసుకున్నాడు ఆ సంస్కృతి ఆ విశ్వ సంస్కృతి వాళ్ళ యొక్క విధానాలు ఇవాళ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానమే ఇవాళ మన దరిద్ర ఈ రాష్ట్రానికి పెట్టినటువంటి ఒక దరిద్రం అని చెప్పి చెప్పవచ్చు డెఫినెట్గా మేము ప్రజల పక్షాన ఉంటాం ప్రతి ప్రతి దానికి మేము జవాబుదారిగా ఉంటాం సైకో ఏం చేసిన సైకోకి ఎవరు సైకోల్ అంటే ఎవరంటారు పామర్లోనేమో పల్నాల్లో కారుతో తొక్కిచ్చారు ఎవరైనా సింగయ్యని కార్తో తొక్కిచ్చేసి చంపేశారు దళితుడు అయినటువంటి సింగయ్యని తర్వాత ఏం చేశారు మళ్ళీ రప్ప రప్ప సినిమా డైలాగ్ అంటాడు జగన్మోహన్ రెడ్డి రప్పారప్ప రప్పారప్ప సినిమా డైలాగ్లో చెప్తే తప్పు అనేవాడి సైకో అంటారా అది అంటే తప్పురా బాబు అనేవాన్ని సైకో అంటారా అట్లాగే రప్పారప్ప కాదు కన్ను కొట్టి వేసేయమని చెప్పి సైకో అంటారా పలకరించాలి పలకరించాల్సింది సార్ రాత్రి వేసేయాలంటే పొద్దున్నేళ్ళు పలకరించేవాడి సైకోంటారా సైకో అండి ఏంటి అయ్యా పేరు నాన్నగారు సమాధానం చెప్పండి సైకో అంటే ఎవరో అంటే రాత్రి చంపేసి వెళ్ళి పలకరిస్తే మీకు తెలుసు మా న మీ నటన మాకు తెలుసు మీ నటన వెళ్ళి ఆ శ్మశానాలు పూడుకోవడాలు అన్నీ మాకు తెలుసు మీరు చేసినటువంటి రప్ప రొప్పలు అన్నీ తెలుసు అందరికి వాణి సైకో అంటారా లేదు నేను ఆ మాట లేదు నేను అంటే రాత్రి కాదు పగల వేసేయమంటానని చెప్పి మాట్లాడింది వాస్తవం కాదు వాణి సైకో అంటారు మళ్ళీ వచ్చి లేదు లేదు నేను ఆ మాట అనలేదు అసలు అవసరంగా దీన్ని ఇచ్చేస్తానని చెప్పి మా నాని ఇంకేమంటారు వయసు వచ్చింది కొద్దిగా ఇంగ్లీష్ జ్ఞానం తెలుసుకోండి వయసు వస్తే సరిపోదు వయసు వస్తున్నా దానికి తగ్గట్టుగా మాట్లాడాలి పెద్ద ఉండాలి ఇవాళ మీరు ఒక పెద్ద పిచ్చోడు బందర్ పిచ్చోడు అని చెప్తూ ఉంటాడు బందరు పిచ్చోడు బందరు పిచ్చోడు ఆయన చెప్తూ ఉంటాడు ఈ బందరికే కాదు ఈ రాష్ట్రానికే పెద్ద పిచ్చోడు పేరు పేరున్నాయని కాల్సింది ఏంటి అరెస్ట్ కావాలి బెయిల్ తెచ్చుకోవాలి వ్యాఖ్యలు చేస్తారు ఇప్పుడు ఎలా ఉందంటే చట్టాల్లో ఉన్నటువంటి లొసుగులు తీసుకుని వీళ్ళు బెయిల్ తెచ్చుకుని ఇచ్చేయాలని చూస్తున్నారు ప్రజలు ఇవాళ చూశారు కదా అప్పుడు మా మీద పెట్టారు అక్రమ కేసులు పెట్టారు మమ్మల్ని అందరూ అరెస్ట్ చేశారు నేను యాసై నాలుగు రోజుల పాటు రాజమండ్రి జైల్లో ఉన్నా చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజులు కూడా రాజమండ్రి జైల్లో ఉన్నారు నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు దిగుద చేసా ప్రజలు ఇవాళ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఐదు వరకంగా అరెస్ట్ అయిపోవాలి కావాలని చెప్పి ఇలాంటి కార్యక్రమాలు చేస్తారు డెఫినెట్గా దీనికి చట్టపరంగా చేయాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు జరుగుతాయి ఎవరెవరు ఎన్ని మాట్లాడుతూ ఉన్నారో అవన్నీ కూడా కౌంట్ అవుతాయి డెఫినెట్గా దీని మీద చాలా స్ట్రిక్ట్గా వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది ఇంత వెచ్చలు పెడతాం గతంలో ఎప్పుడు కూడా ఏ రాజకీయ పార్టీలో కూడా ఇట్లాంటి విచ్చలు పెడతానో ఎక్కడ ఇది చూసుండాం ఇలాంటి వ్యక్తులను మటుకి డెఫినెట్గా ఎందుకంటే మేము చాలా అదుపు చేస్తున్నాం మా వాళ్ళందరూ కూడా కంట్రోల్ చేస్తున్నాం ఏమీ లేని గురువాళ్ళు చూసారు కదా ఎంత దాన్ని ఒక ఇచ్చేయాలని చూశారు ఇవాళ మేము అలాంటి సంస్కృతి మా పార్టీకి లేదు అక్రమంగా కేసులు పెట్టడం కూడా మాకు లేదు కానీ వాళ్ళు మాట్లాడే మాటలకి డెఫినెట్గా చట్టపరంగా ఎలాంటి కార్యక్రమం అన్ని జరుగుతాయి అదే చెప్తున్నప్పుడు అసలే ఆ నాయకుడే ఆ నాయకుడే ఒక సైకో జగన్మోహన్ రెడ్డి ఒక పెద్ద సైకో సైకో కాబట్టి ఇవాళ ఆనాడు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేస్తే చంద్రబాబు నాయుడు గారి ఇంటికి మీదకి వెళ్తే వాళ్ళు వాళ్ళకి మంత్రి పదవిస్తారు అక్కడ మాచర్లో చూసాం అక్కడ తెలుగుదేశం నాయకులు వెళ్తే వాళ్ళ కార్లు పదలు పెడితే అతను మున్సిపల్ చైర్మన్ ఇస్తాడు అంటే సైకో కాకపోతే ఏమనల్లాన్ని ఇలాంటి విశ్వ సంస్కృతి తప్పు చేసిన వాళ్ళని తప్పు అని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉందిగా నాయకుడిగా అతనికి బాధ్యత లేదా ప్రశాంత్ రెడ్డి గారిని పట్టుకుని అంత దుర్మార్గంగా మాట్లాడినటువంటి మాటలకి నాయకుడిగా అతను బాధ్యత లేదా ఆడబిడ్డలను గౌరవించాలని అసలు తల్లికి చెల్లికే గౌరవించలేదు ఇంకా ఏ ఆడబిడ్డకే గౌరవిస్తాడని కానీ నిజంగా ఇది ఇలాంటి ఒక విపత్కరమైనటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి రాజకీయం ఎప్పుడూ లేదు దీన్ని ఖచ్చితంగా మనం అందరం కలిసి దీన్ని అంతమంది అందుకనే నూట యాభై నుంచి పదకొండు చూద్దాం సార్ రేపు జీరో అయితే మేము కూడా చట్టపరంగా చేయాల్సినటువంటి అన్ని అంశాలు పరిశీలిస్తున్నాం గా యాక్షన్ తీసుకుంటాం అది ఉత్సాహం అని ఎవరంటారు ఇప్పుడు నేనున్న నా కొడుకుని మఠ పంపిస్తానా మీరున్నారు మీ కొడుకుని మనం పంపిస్తానా అలాగే ప్రతి తల్లిదండ్రులు కూడా ఆలోచించాలి అలాంటి పార్టీల దగ్గరికి ఎవరిని కూడా పంపించకూడదు ప్రజాసేవ కోసం మేము ఉన్నాం ప్రజాసేవ చేయడానికి ప్రజా రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడాలి తప్ప అనే వాళ్ళ దగ్గరికి పంపిస్తే ఇంకా వాళ్ళ జీవితాన్ని మనం పాలు చేసిన వాళ్ళు అవుతాం నేను అందరికీ రాష్ట్ర ప్రజలను అందరికీ కోరుతా ఉన్నా వైఎస్ఆర్ పార్టీ నాయకులు కూడా కోరుతూ ఉన్నా ఇలా రెచ్చగొట్టి నరికేయండి చంపేయండి అనే వాళ్ళ దగ్గరికి పంపిస్తే మనం మన పిల్లల్ని పాడు అవుతాం దయచేసి ఇలాంటి వ్యక్తులు మనకి దూరం